ఎంత వయసు వచ్చినా, మనం ఎంత విసిగిచ్చినా మనల్ని భరించేది ఎవరన్నా ఉన్నారంటే అది ఖచ్చితంగా ఒకే ఒక్క అమ్మ మాత్రమే. చాలా కాన్ఫిడెంట్ గా అందరూ తినేటప్పుడు నాకు అస్సలు ఆకలేయట్లేదు, అనవసరంగా ఫుడ్ వండేసి దాన్ని వేస్ట్ చేయకండి, మీకు మాత్రమే వండుకొని తినండి అని చెప్తాను. చిన్నప్పటి నుంచి నాకున్న అతి భయంకరమైన బ్యాడ్ హ్యాబిట్ ఇది. సరే మరి చెప్పిందని సైలెంట్ గా ఆ మాటకు కట్టుబడి అలాగే పడుకుంటానా అంటే లేదు. మొత్తం వంటగదంతా క్లీనింగ్ అయిపోయి అందరూ తినేసి ఇంకా కాసేపు రిలాక్స్ అయి పడుకుందాం అని అనుకునే టైంకి అమ్మా అనుకుంటా నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఉందా తినడానికి అని అడుగుతాను. చిన్నప్పటి నుంచి రొటీన్ గా మా ఇంట్లో జరిగేదే. అందుకే ఎప్పుడు ఇడ్లీ పిండి దోశ పిండి అట్టు పెట్టుకునేది మా అమ్మ. ఈసారి మాత్రం అవి ఏవి లేవని చెప్పి లెగిసి మరీ ఉప్మా చేశారు. అందరూ తినేటప్పుడు మనకెందుకో తినబుద్ధి కాదు, అస్సలు ఆకలి లేనట్టు ఏదో బిల్డప్ ఒకటి ఇస్తాం. తర్వాత మాత్రం అందరూ తినేసాక పిచ్చి ఆకలేస్తా ఉంటది. మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాకు కమెంట్ లో చెప్పండి. ఢిల్లీలో ఉన్నప్పుడైనా జమ్మూలో ఉన్నప్పుడైనా నేను ఒక్కదాన్నే వండుకొని తినేటప్పుడు మాత్రం ఏం ఉండక అట్లాగే ఖాళీ కడుపుతో పడుకునేదాన్ని. కానీ అమ్మ ఎదురుగా ఉంటే మాత్రం ఎందుకో అలా అసలు పడుకోబుద్ధి కాదు. వేడి వేడి ఉప్మా విత్ టమాటా చట్నీ అసలు టేస్ట్ భలే ఉంది.